హాయ్ అండి, welcome to our channel. ఈరోజు దొండకాయ పప్పు ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాం. చాలా ఈజీగా టేస్టీగా చేసుకోవచ్చు. ముందుగా కుక్కర్లోకి ఒక టీ గ్లాస్ పప్పు తీసుకోవాలి. కందిపప్పు బాగా 2 సార్లు కడుక్కొని తర్వాత దీంట్లోకి దొండకాయల్ని కట్ చేసుకొని వేసుకోవాలి. అలాగే పచ్చిమిర్చి, టొమాటోస్, వీటితో పాటు కొద్దిగా చింతపండు, అలాగే పసుపు కూడా వేసుకోవాలి ఒక పావు టీ స్పూన్. అలాగే మనకి కారంకి సరిపడా కారం వేసుకోవాలి. మనకి ఆల్రెడీ మిర్చి వేసుకున్నాం కదా, మనం అది సరి చూసుకొని వేసుకోవాలి ఎంత కావాలంటే అంత. ఇప్పుడు అదే టీ గ్లాస్తో 4 గ్లాసులు వాటర్ యాడ్ చేసుకున్నాం. ఒక గ్లాసు పప్పు యాడ్ చేసుకుంటే 4 గ్లాసులు వాటర్ యాడ్ చేసుకున్నాం. తర్వాత మూత పెట్టుకొని 3 to 4 whistles వచ్చేటట్టుగా చూసుకోవాలి. మనకి ఓల్డ్ కుక్కర్ అయితే కనుక 6 to 7 వరకు కూడా రావచ్చు. మనకి కొత్తగా ఉన్న కుక్కర్స్ అయితే కొంచెం 3 to 4 వరకు అయితే బాగా కుక్ అయిపోతుంది. సో పప్పు అనేది మనకి బాగా కుక్ అయింది కదా, ఇప్పుడు కొంచెం మ్యాష్ చేసుకోవాలి. తర్వాత స్టవ్ పైన మళ్ళీ వేరే ప్యాన్ పెట్టుకొని ఆయిల్ హీట్ చేసుకుందాం. దాంట్లోకి ఆవాలు, జీలకర్ర హాఫ్ టీ స్పూన్ వేసుకుందాం. దీంతో పాటు మినపప్పు కూడా ఒక హాఫ్ టీ స్పూన్ వేసుకోవాలి. తర్వాత కర్రీ లీవ్స్ వేసుకోవాలి. తర్వాత సన్నగా కట్ చేసుకున్న ఒక మీడియం సైజ్ ఆనియన్ని వేసుకొని మగ్గించుకోవాలి. సో మరీ సాఫ్ట్గా కలర్ వచ్చేంత వరకు అవసరం లేదు. ఇప్పుడు కొంచెం ఇంగువ వేసుకొని తర్వాత గార్లిక్ వేసుకోవాలి. ఒక స్పూన్, ఒక 4 నుంచి 5 దాకా యాష్ చేసుకొని వేసుకొని ఇలా మగ్గించుకోవాలి ఆనియన్ని. పచ్చివాసన పోయి ఇలా కొంచెం సాఫ్ట్గా అయింది కదా, ఇప్పుడు రుచికి సరిపడా సాల్ట్ వేసుకోవాలి. సాల్ట్ మనం యాడ్ చేసుకోలేదు కదా ఇప్పటివరకు. తర్వాత దీంట్లోకి మనం ఉడికించుకున్న పప్పుని యాడ్ చేసుకుందాం. అలాగే కలుపుకొని సాల్ట్ చూసుకొని మళ్ళీ వేసుకోవాలి. తర్వాత మూత పెట్టుకొని ఒక 2 నిమిషాలు బాయిల్ చేసుకుంటే మనకి వేడివేడిగా ఎంతో టేస్టీగా పప్పు రెడీ అయిపోతుంది. చాలా టేస్టీగా ఉంటుంది. మీరు కూడా తప్పకుండా ట్రై చేసి చూడండి. మీకు ఈ వీడియో నచ్చినట్టయితే నా ఛానల్ని లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ని ప్రెస్ చేయండి.